అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాఘ పూర్ణిమ రోజున గంగానదికి స్నానం చేయడం, దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున గంగానదిలో స్నానం చేయడం వల్ల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, చివరికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అలాగే ఈరోజు ఏం దానం చేయాలి, ఏం దానం చేయకూడదో కూడా తెలుసుకుందాం. మాఘ పూర్ణిమ రోజున గంగానదికి స్నానం చేయడం, దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున గంగానదిలో స్నానం చేయడం వల్ల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, చివరికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఫిబ్రవరి 2025 12 న మాఘ పౌర్ణమి. పౌర్ణమి రోజున పేదలు, నిరుపేదలకు సాయం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. 2025 సంవత్సరంలో మాఘ పూర్ణిమ రోజున మహాకుంభ యొక్క రాజస్నానం కూడా చేయబడుతుంది. ఈ రోజు యొక్క ప్రాముఖ్యత మరింత పెరిగింది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మాఘ పూర్ణిమ రోజున దేవలోకానికి చెందిన దేవతలు కూడా గంగానదిలో స్నానం చేయడానికి భూలోకానికి వస్తారు. అటువంటి పరిస్థితిలో మాఘ పూర్ణిమ రోజున కొన్ని వస్తువులను దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. అయితే కొన్ని వస్తువులను దానం చేయకుండా ఉండాలి. మాఘపౌర్ణమి రోజున దేనిని దానం చేయాలో, దేనిని దానం చేయకూడదో తెలుసుకోండి. ఈరోజు ఏం దానం చేయాలి? 1. బెల్లం. మాఘ పూర్ణిమ రోజున బెల్లం దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల కెరీర్ సంబంధిత సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. పనులలో ఆటంకాలు తొలగుతాయి. సుఖసంతోషాలు కలుగుతాయి. 2. ఆహారం. పౌర్ణమి రోజున ఆహారాన్ని దానం చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుందని నమ్ముతారు. పౌర్ణమి రోజున అన్నదానం చేయడం వల్ల ఇంట్లో ధనానికి కొదవ ఉండదని నమ్ముతారు. 3. Makeup items. పౌర్ణమి రోజున మేకప్ ఐటమ్స్ దానం చేయడం వల్ల భార్యాభర్తల ఆయుష్షు పెరుగుతుందని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, జీవితంలో ఆర్థిక సౌభాగ్యం కలుగుతుందని నమ్ముతారు. ఈరోజు ఏం దానం చేయకూడదు? 1. ఇనుము వస్తువులను దానం చేయవద్దు. మాఘ పూర్ణిమ రోజున ఇనుప వస్తువులను దానం చేయవద్దు. మాఘ పౌర్ణమి నాడు ఇనుప వస్తువులను దానం చేయడం వల్ల శనిదేవుడికి కోపం వస్తుందని నమ్ముతారు. సుఖసంతోషాలు ఆగిపోతాయి. 2. వెండి వస్తువులు. మాఘ పౌర్ణమి రోజున వెండి వస్తువులను దానం చేయకూడదు. జ్యోతిషశాస్త్రం ప్రకారం వెండిని చంద్రుడి కారకంగా పరిగణిస్తారు. పౌర్ణమి రోజున చంద్రుడు నిండుగా ఉంటాడు. అందువల్ల ఈ రోజున వెండిని దానం చేయడం వల్ల చంద్రలోపాలు వస్తాయని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల మానసిక సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని నమ్ముతారు. 3. ఉప్పు. మాఘ పౌర్ణమి రోజున ఉప్పు దానం చేయకూడదు. ఈ రోజున ఉప్పును దానం చేయడం వల్ల ఆనందం మరియు శ్రేయస్సుపై అసుగ ప్రభావం చూపుతుందని నమ్ముతారు. పేదరికం వస్తుంది.
ఉప్పును దానం చేయడం వల్ల రాహుదోషం ఏర్పడుతుందని, ఆ వ్యక్తి అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.